ఇది మన చెట్టుకి వెళ్ళిన అరటి గొ అరటి గొల.
యాభై రూపాయలు పెట్రోల్ మందు అప్ అండ్ డౌన్.
ఇవి ఎన్ని ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ స్వీటు చక్కెర గేలీలు
ఎండాకాలం ఉంటుంది, ఇప్పుడేం కాదు,
స్వీట్ బాగుంటాయి. స్లెప్లు ఎన్ని ఉన్నాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు స్లెప్లు అయితే కాసింది అరటి గొల.
వర్షం పడదు. పత్తిలో
ఎన్ని ఉంటాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
లక్షలు ఇంటికా
స్వీట్ అయితే బాగుంటాయి. ఆరు నెలలకు ఒకసారి పంట వస్తుంది.
బండి ఉంది మరి,
పెట్టిన ఆరు నెలలకే మనకు
బండి ఉంది ఆల్రెడీ.
అరటికాయలు అయితే వస్తాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది.
అందరు పత్తి కలుపుతాం
మన ఛానల్ కొత్తగా చూస్తే లైక్ షేర్ చేయండి. Dhanalaxmi agriculture మీ రైతు బిడ్డ.
కొద్దా పైసలు పని
ఇవి మన చెట్టు అరటి గొల
పని చేసి
చూడండి. ఇది నేనే కోసిన, ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ అరటి గొల కోసేటప్పుడు వాటర్ అయితే కారుతాయి.
పని
ఆ వాటర్ బట్టల మీద పడితే మాత్రం బట్టలు చినిగిందాక మరకలు అయితే పోవు.
స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ ఈ గొల కోసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా తీసుకొని కొయ్యాలి.
అందరు అందరంటే ఫుల్ వారం రోజులు వస్తారు, అందరూ
ఏ మాత్రం వాటర్ జారి బట్టల మీద పడ్డా మరకలు అయితే పోవు.
ఫస్ట్ కానీ స్టార్ట్ చేస్తారు. ఈరోజు ఎకరం లోపు ఎకరం లోపు పడుతుంది, పది రోజులు
నేను అలా ఒక డ్రెస్ మీద పడి మరకలు అయితే పోలేదు. నాకున్న అనుభవంతో ఈసారి కోసేటప్పుడు జాగ్రత్తగా నీళ్ళు వాటర్ అయితే మీద పడకుండా, అరటికాయ వాటర్ అయితే పడకుండా కటింగ్ చేశాను, లైవ్లోనే చేశాను.
ఎలక్షన్ ఇక ఇయో ఇదే మండలం ఇదే కదా ఎలక్షన్ కదా.
ఇది చక్కెర కేలీలు అంటారు. స్వీట్ బాగా ఉంటాయి. ఎక్కువ అరటి పండ్లు చెట్ల మీదనే పండాలి అంటారు. కానీ పండితే అలా ఏమైందంటే ఇలా పలుగుడు వచ్చిపోతుంటాయి. పలుగుడు రాగానే పండు నల్లగా అయిపోద్ది లోపట. అందుకే పాకానికి వచ్చినప్పుడే చూసి తెంపుకోవాలి. నేనైతే పాకానికి వచ్చిందని చూసి కాయ అయితే గొల అయితే కటింగ్ చేశాను. అరటి గొల నాకు ఆరు నెలలకు ఒకసారి పంట వస్తుంది.
ఏ
చెట్టు ఒక గొల వేయగానే చెట్టు అరటి గొల అయితే కొట్టేస్తారు. కొట్టేయకుండా అది చనిపోయి మళ్ళీ అయితే కాయ రాదు. పక్కకు పిలకలు వస్తాయి. అరటి గొల గడ్డలు ఉంటాయి కనుక కింద పిలకలు వచ్చి మళ్ళీ ఇగురు వస్తుంది.
ఆయన చాలా చాలా ఇబ్బంది
ఒక్క గడ్డ పెట్టిన నేను, నాకు ఇరవై గొలల దాకా వచ్చినాయి.
ఇప్పుడు మన
ఒక్క చెట్టుకి వెళ్ళి ఇరవై, ఒక గడ్డకి వెళ్ళి ఇరవై చెట్లు వచ్చినాయి, ఇరవై గొలలు వచ్చినాయి.
ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి.
సంవత్సరానికి నాకు ఆరు చెట్లు అయినాయి.
తప్ప నాకు ఏం లేదు.
ఇప్పుడైతే
కొడుకు బిడ్డ
మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఏదో ఒక చెట్టు అయితే గొలలు అయితే వేస్తుంది, అరటి గొలలు. ఈ మధ్య నాకు అరటి గొలలు ఎండాకాలం అయితే అస్సలు రాలేదు.
నన్ను ఉన్నా.
ఇప్పుడైతే వర్షాకాలం వచ్చేసరికల్లా నాకైతే అరటి గోల కాపుకు అయితే వచ్చేసింది.
నాకైతే మా నా టైం ఉందంటే నీ టైం ఉంటే నా టైం వస్తుంది.
ఇవి నేను కర్రీ కూడా చేస్తాను.
వస్తుంది. మనకైతే రోడ్డు
చక్రకేళిలైనా కర్రీ చేస్తే ఇలా తొక్క తీసేసి ఫ్రై చేస్తే మటన్ కంటే బాగుంటుంది.
పాత బాట షార్ట్ కట్ కిలోమీటర్ ఇప్పుడు కొత్త బాట మనకి
నాకైతే చాలా ఇష్టం అరటికాయల కర్రీ.
పెద్ద కాలువ పోయిందంట ప్రాజెక్ట్
కొంతమంది ఎలా వండుతారు అంటారు, కానీ చక్రకేళిలైనా కాయగా ఉన్నప్పుడు కటింగ్ చేసి
దాంట్లో తాత పోవాలి, ఇద్దరు పోవాలి, ఒక్కరు కాదు.
ఫ్రై చేస్తే బాగుంటుంది.
ఇది ఇబ్బంది ఎక్కువ స్మెల్ ఎక్కువ అవుతుంది.
గొల ఇట్లా తిండికి కొంచెం తోడక ఉంటే
టైం టైం వస్తుంది.
ఇలా తింద పెట్టేటప్పుడు పండ్లు అయితే ఖరాబు కావు. ఇట్లా బొట్టిగా ఉండాలి తింద.
మొత్తం స్పీడ్
ఇది లేకుంటే ఈ కాయలు తిందా అంటే నల్లగా అయిపోతాయి.
ఇంక సాయంత్రం
మా రేకులు కనుక చుట్టూ క్లాత్ చుట్టేస్తాయి.
సెలవు ఉందంటే మనం
ఎందుకంటే వీటి మీద రేకుల వీటు పడితే అరటికాయ నల్లగా అయిపోతుంటుంది. చూడడానికి కలర్ఫుల్ కనపడదు, చూడడానికి మంచిగా అయితే ఉండదు. నేను మొత్తం ఈ క్లాత్ ప్యాక్ చేస్తే ఒక మూడు నాలుగు రోజులకే పండు పండుతాయి.
వచ్చింది.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి.
ఎందుకు
ఈ గడ్డ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా మన దగ్గరికి వచ్చేస్తే ఇస్తాను ఫ్రీగానే. కానీ చక్కెరకేళిలు చాలా స్వీట్గా ఉంటాయి.
మళ్ళీ దాటి
ఇగో ఒకటి, రెండో స్లెప్పు, ఇది మూడో స్లెప్. ఇటుకెళ్ళి మూడు స్లెప్పులు, అటుకెళ్ళి ఐదు స్లెప్పులు. నేను ఫుల్లుగా చూపిస్తాను చూడండి.
ఓకే ఓకే సార్.
ఇటు సైడ్కి వెళ్ళి ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇవి ఎన్ని ఉన్నాయో తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కనపడేది Dhanalaxmi agriculture, మీ రైతు బిడ్డ. నాకైతే చాలా సంతోషంగా ఉంది అరటికాయ పాకానికి వచ్చినందుకు. మీరు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి ఏ పెట్టుబడి లేకుండా పండుతుంది.